ఈరోజు ప్రభు తెలియజేసిన వాక్యం నూట ఇరవై ఐదవ దావీదు కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందామండి. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడు తన వాక్యం దీవించును గాక. దేవుడు చెప్తున్న మాట, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్య నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. మరి ఎలా ఉంటారు? దేవుని యందు నమ్మిక ఉంచేవారు ఎలా ఉంటారు అంటే కదలకుండా నమ్మిక ఉంచేవారు ఎలా ఉంటారు అంటే కదలకుండా నిత్యము సీయోను కొండవలె ఉంటారు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు అది మొదలుకొని నిత్యము నిత్యం మరి తన ప్రజలు చుట్టూ ఉందరు. కాబట్టి యెరూషలేము చుట్టూ మరి నిజంగా ఈరోజు మనం యెరూషలేము గురించి మరి జరుగుతున్న యుద్ధాల గురించి మనం చూసినప్పుడు యెరూషలేము యొక్క యెరూషలేమును దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడో అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే అందరం కూడా చూస్తున్నాం, మరి ఫోన్లో చూస్తున్నాం, పేపర్లు చదువుతూ ఉంటాం. కానీ దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడు తన ప్రజల్ని, తన ఆ పట్టణాన్ని ఏ విధంగా కాపాడుతున్నాడు అనేది మనకు తెలుసు. పైగా అదే కాకుండా యెరూషలేము ఎంత సమృద్ధిగా ఉందన్న విషయం కూడా మనకు తెలుసు. మరి ఎక్కడ లేని మరి టెక్నాలజీతో మరి దేవుడు మరి యెరూషలేమును దీవించే దీవించిన విధానాన్ని మనకు తెలుసు. మరి అత్యంతమైన టెక్నాలజీ అక్కడ ఉంది. ఈ రోజు ఎన్ని దేశాలు వచ్చినా కానీ మరి ఆ దేశాన్ని ఎందుకు చుట్టుముట్టలేకపోతుందంటే దేవుడు ఆ పక్షాన ఉన్నాడు కాబట్టి. యెరూషలేము చుట్టూ ఆ కొండలు ఉన్నట్టుగా దేవుడు ఆ కంచి అలా వేసి ఉన్నాడు కాబట్టి ఎవరు కూడా ఆ యొక్క దేశాన్ని మరి కదలటానికి వీలు లేకుండా మరి ఈ రోజు మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు మనల్ని కూడా చెప్తున్నాడు, మనం కూడా ఎలా ఉండాలంటే ఆయన యందు నమ్మిక ఉంచితే మనం మనం కూడా కదలకుండా నిలుచు సీయోను కొండవలే, అంటే దేవుని కొండలాగా మనం కూడా ఉంటాము అని చూస్తున్నాం. అంటే ఎవరైతే అలా ఉంటారో ఆయన చుట్టూ కూడా ఆ యెరూషలేము చుట్టూ కొండలున్నట్టు మన చుట్టూ కూడా దేవుడు మరి ఆయన దేవదూతల నుంచి మనల్ని కూడా కాపాడతాడు. కాకపోతే మనం ఎలా ఉండాలంటే ఆయన యందు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు ఆ విధంగా ఉంటాడని తెలియజేస్తాం. అలాగే నూట ముప్పై రెండో కీర్తన పదో వచనంలో కూడా
దా- నీ సేవకుడైన దావీదు నిమిత్తము
ముప్పై రెండు ముప్పై రెండు పదండి పదండి యెహోవా యందు నమ్మిక వారు వారిని కృప ఆవరించి ఉన్నది.
భక్తిహీనులకు
అదేనంటే భక్తిహీనులు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించి ఉన్నది.
యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించుచున్నది.
కానీ యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప దే కృప ఎవరి మీద ఉంటుంది అంటే దేవుని యందు నమ్మిక ఉంచు వారి మీద కృప ఆవరించి ఉన్నది అనేది మనం చూస్తున్నాం. నిజంగా దేవుని యందు నమ్మిక ఉన్న వారు ఎలా ఉన్నారు, కదల్చబడరని చెప్పడానికి చాలా మంది భక్తులను మనం ఈరోజు మరి చాలా మంది భక్తుల గురించి మనకు తెలుసు. ఎందుకంటే మొదటగా చూసుకున్నప్పుడు మరి ఇందాక మనం చెప్పినట్టుగా మోషే మోషే నిజమైన నిజంగా దేవుడు మరి ఎంతగా ఆయన హెచ్చించాడు అంటే నిజంగా ఆయనకు నమ్మకం, అంతమంది ప్రజల్ని ఆయన కాపాడ అంటే నడిపించాడు అంటే మరి దేవుని మీద అపారమైన నమ్మకం. మరి దేవుడు ఆయనకు ఆయన కలిగించుకున్నాడు, ఆయనకి నమ్మకాన్ని కలిగించాడు. మరి ఐగుప్తులో నుంచి తీసుకురావడానికే పెద్ద అదో ఐగుప్తులో నుంచి ప్రజలు తీసుకురావడానికే అదొక పెద్ద ఛాలెంజ్ గా ఉండేది. మరి అన్ని అన్ని అద్భుతాలు చేసి వారిని తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి అలాంటిది మరి దేవుడి మీద నమ్మకం ఉంచి మరి ఆయన తీసుకురావడం, మరి ఆ ప్రజలను కాపాడటం. అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దానిలో ఎత్తైన కొండ అనుభవం అంటే దేవునితో మాట్లాడే అనుభవంలోకి వెళ్ళాడు కాబట్టి ఎన్ని మరి ఆపద వచ్చినా కానీ అంత నలభై సంవత్సరాలు ప్రజలు నడిపించాడంటే నిజంగా అది దేవుడు ఆయన ఆయన పట్ల ఉండి ఆయన చేసిన అద్భుత కార్యం కాబట్టి ఆయన దేవుని యందు అంత నమ్మకం ఉంచాడు కాబట్టి అంతమంది ప్రజలను నడిపించగలిగే అనుభవం మరి దేవుడు ఆయనకి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మరి అలాగే ఇంకా చూస్తే మరి మేషాకు షద్రకు అబేద్నెగోలు చూస్తే వాళ్ళు కూడా కదల్చబడకుండా ఎలా ఉన్నారంటే మరి వాళ్ళు నిజంగా ఒకసారి దానియేలు గ్రంథంలో మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశంలో పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
రక్షించుటకు సమర్థుడు.
ఒకవేళ రక్షించకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకొనుము.
తెలుసుకోండి.
కాబట్టి వీళ్ళు కూడా ఎంత గట్టిగా ఉన్నారంటే, ఎంత స్ట్రాంగ్ గా ఉన్నారని ఒకసారి చూస్తే మన దేవుడు మీ నేను సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ తప్పించి నీ వశం నుండి మాత్రం మమ్మల్ని రక్షించిన, ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు కానీ మేము మాత్రం నీ ప్రతిమకు మేము పూజించము, నమస్కరించమని చెప్పేసి స్ట్రాంగ్ గా ఎంత స్ట్రాంగ్ గా మరి చెప్తున్నారు అనేది ఈ వీళ్ళిద్దరిని అంటే వీళ్ళ ముగ్గురిని చూసినప్పుడు కూడా అర్థం.
నమస్కారం.
అంటే దేవుని యందు నిలబడితే, అంటే దేవుని కొరకు నిలబడటం అంటే ఎలాంటి పరిస్థితి అయినా సరే దేవుడు దేవుని కొరకు నిలబడటం అనేది మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ వీళ్ళ ముగ్గురు నుంచున్నారు. వీళ్ళ ముగ్గురు ఏ విధంగా నుంచున్నారంటే దేవుడి మీద అత్యంతమైన నమ్మకము మరి వీళ్ళ కనబడుతుంది కాబట్టి వీళ్ళు కదల్చబడలేదు. ఎలాంటి పరిస్థితి అయినా సరే మేము సిద్ధ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వీడు ఆ చనిపోవడానికి కూడా సిద్ధమైపోయిన పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఎలాంటి పరిస్థితుల్లోకి వీళ్ళు వెళ్ళిపోయారు అయినా సరే దేవుడు కాపాడాడు. దేవుడు కాపాడటమే కాక మరి వాళ్ళని ఒక రకం ఒక ఉన్నతమైన మరి ప్లేస్ లో వాళ్ళని ఉంచ ఉంచడం అనేది మనం ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో చూస్తున్నాం. కాబట్టి కదల్చబడకూడదు. కదల్చబడకుండా ఉండాలంటే విశ్వాసం, నమ్మకం అనేది ఎంతగా ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. వీళ్ళ మాటలు చూస్తే, ఈ మాటలు మాట్లాడినప్పుడు చూస్తే, మేము సేవించిన దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండం నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
రక్షించుటకు సమర్థుడు.
మరి ఇలాంటి మాటలు మరి మన జీవితంలో మనం అనుకుంటామంటే ఏ ఇబ్బంది వచ్చినప్పుడు లేకపోతే అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇలాంటి మాటలు మనం అనుకోగలిగితే, ఎందుకంటే దేవుడు నన్ను కాపాడుతాడు, దేవుడు నన్ను తప్పకుండా నేను ఈ యొక్క పరిస్థితుల నుంచి బయటపడతాననే నమ్మకం మనలో కూడా మరి ఇలాంటి మాటలు చదువుకున్నప్పుడు, ఈ అనుభవాల్లోకి మనం వెళ్ళినప్పుడు మనం కూడా మరి ఇలాంటి దేవుని మీద అంత అలా అంత మరి విశ్వాసం మనం చూపించగలిగితే తప్పకుండా దేవుడు కూడా మనల్ని కాపాడుతాడు. కాబట్టి ఈ విధంగా మరి చూసినప్పుడు ఇంకా చూస్తే చాలా మంది మనం చూసిన అబ్రహామును అబ్రహాము చూసినప్పుడు కూడా మరి ఆఖరి విషయంలో మరి కొడుకుని బలి ఇవ్వమన్నప్పుడు ఆయన కూడా కదల్చబడలేదండి. దేవుడు కొడుకుని ఇవ్వమన్నాడు, బలి ఇవ్వమన్నప్పుడు ఆయన తీసుకెళ్ళిపోయి కొండ మీదకి వెళ్ళిపోయి బలి ఇవ్వడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా ఈ భక్తుల గురించి మనం మొదటి నుంచి చదువుకుంటానే ఉన్నాం, అన్నీ తెలుసు. కానీ అంతటి విశ్వాసము మరి అంతటి నమ్మకం మనం కనబరుస్తున్నాం. చిన్న విషయానికి మనం జారిపోయే పరిస్థితిలో ఉన్నాం. కానీ కానీ ఇలాంటి భక్తుల విషయం చూసినప్పుడు వీళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఎందుకున్నారంటే దేవునితో ఉన్న ఆ అనుభవం, ఎందుకంటే దేవునితో ముఖాముఖిగా ఉన్న అనుభవం, ఇప్పుడు చెప్పిన ఎత్తైన కొండ అనుభవం అనేది ముఖాముఖిగా ఉండే అనుభవం. కాబట్టి అలాంటి అనుభవంలోకి మనం వస్తే మనం కూడా ఎలాంటి పరిస్థితి అయినా జయించడానికి మనం సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఏదైనా సరే దేవుడు నాకు తోడుగున్నాడు కాబట్టి నేను జయించగలను, ఇది ఇది దేవుడు నాకు కనపడ్డు, అంటే ఈ యొక్క దేవుడు నాకు కనబడనివ్వడు, ఏ యొక్క ఎలాంటి పరిస్థితి అయినా కానీ కనపడకుండా దేవుడే ఆయనే కాపాడతాడనే నమ్మకం, విశ్వాసం మనలో మనం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మరి మనం కూడా కదల్చకుండా దేవుడి కొరకు నిలబడే వాళ్ళంగా ఉంటామని మరి దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే తొంభై ఒకటో కీర్తన ఒకసారి మనం చదువుకుంటే, చాలా మంది రోజు కూడా తొంభై ఒకటో కీర్తన చదువుకుంటారు. ఎందుకంటే దీనిలో ఉన్న మరి ప్రతిదీ కూడా ఈ ఒక వాగ్దానం స్వతంత్రించుకోవాలని అనుకుంటారు అనుకుంటారు. అందుకని ప్రతిరోజు చాలా మంది బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే రకంగానే కానీ తొంభై ఒకటో కీర్తన చదివిన చదివే అలవాటు చాలా మందికి ఉంటది. నిజంగా ఇక్కడ ఇది కూడా మోషే గారు రాసింది. ఇది దైవజనుడు మోషే చేసిన ప్రార్థన. మరి ఇక్కడ కూడా అంటాడు, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని చాటున విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడు.
ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు.
కాబట్టి ఈయన చెప్తున్నాడు, నేను అన్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని విశ్రమించువాడు, మరి ఆయనే నా కోట, నా కొండగా ఉన్నప్పుడు అన్నాడు, నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మరి ఎలాంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ అన్నాడు, వేటగాని ఊరిలో నేను నడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా రక్షించును, ఆయన రెక్కల కింద కప్పును, ఆయన రెక్కల కింద నాకు ఆశ్రయం కలుగును. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుణ్ణి చాటుగా నివసిస్తాడో, మహోన్నతుని చాటుగా నివసిస్తాడో, ఎవరైతే సర్వశక్తిని ఆశ్రయిస్తారో వాడికి దేవుడు ఎంత అండగా ఉంటాడో అని ఈ యొక్క తొంభై ఒకటో కీర్తన చాలాసార్లు చదువుకున్నాం, చాలాసార్లు వివరించడం జరిగింది. కానీ మళ్ళా మరి దేవుడు ఈరోజు తెలియజేశాడు తొంభై ఒకటో కీర్తన ద్వారా. మరి చెప్తున్నాడు, ఆయన అన్నాడు, ఎలాంటి నాశనకరమైన తెగులు రాకుండా రక్షించు, ఆయన రెక్కల కింద నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడము డాలై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకట్లో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగముకైనను నువ్వు భయపడకుందువు. అంటే అసలు ఇరవై నాలుగు గంటలు అంటే ఎట్లా అంటే రాత్రి వేళ, పగటి వేళ, చీకటిలో, మధ్యాహ్నము అంటే ప్రతినిత్యము దేవుడు మనల్ని కాపాడటానికి మనం సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఎలా ఉండాలంటే ఆయన చాటున మనం నివసించినప్పుడు దేవుడు నిత్యము మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడని ఈ యొక్క మరి తొంభై ఒకటో కీర్తనలో మనం చదువుతున్నాం. కాబట్టి మధ్య నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది పడినను అపాయం నీ యొద్దకు రాదు. నీ కనులారా చూచుకుంటా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే ఆశ్రయమని, నీవే మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నీవు మహోన్నతుడైన దేవుడుగా దేవుని నీకు నివాస స్థలముగా చేసుకున్నావు. దేవుణ్ణి మన నివాస స్థలంగా చేసుకున్నావు కాబట్టి చేసుకుని ఉన్నావు అని చెప్పేసి ఈయన చెప్తున్నాడు. నిజంగా మనల్ని మనకి మరి ఎన్నోసార్లు మనం ఎప్పుడు చెప్పుకునే మాట, దేవుడు మనల్ని నివాస స్థలంగా చేసుకున్నాడు కాబట్టి మనం కదల్చబడకూడదు. కాబట్టి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, మనకి ఆయన నివాస స్థలముగా చేసుకున్నాడు. ఈ దేహము దేవుని ఆలయం అని మనం అనుకుంటున్నాం కాబట్టి మనలో ఆయన నివాసం చేయడానికి ఉన్నాడు కాబట్టి మనం కదల్చబడకూడదు అనేది మరి వాక్యంలో చూస్తున్నాం. అందులో నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు, నీ మార్గంలో కాపాడక నిన్ను గూర్చిన దేవత తన దూతలను ఆజ్ఞాపించును. కాబట్టి దేవుడు మన మార్గాల్లో దూతలను ఆజ్ఞాపించాడు అంటే ఉన్నవి ఆయన, ఎందుకంటే ఆయన దూతలకు ఆజ్ఞాపించాడు కాబట్టి మనల్ని కాపాడుతాయి అనేది కూడా మనకు కాపాడతారు. మరి దానియేలు గ్రంథంలోనే మరి దానియేలుని మరి దేవుడు కాపాడిన విధానాన్ని కూడా ఆయన చెప్తున్న మాట దానియేలు గ్రంథము ఆరో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం చూస్తే, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతును గనుక ఆయన తన దూతను పంపి సింహములను ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అనెను. ఇక్కడ మరి సింహాల బోన్లో వేసినప్పుడు ఇక్కడ మరి దానియేలు చెప్తున్న మాట ఏంటంటే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుంది కనుక ఆయన తన దూతను పంపించి, కాబట్టి ఇక్కడ దూతను పంపించి ఆయన మరి దానియేలుని కాపాడినట్లుగా దానియేలు చెప్తున్న మాట, దూతను పంపించి సింహాలు నాకు హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. కాబట్టి దూతల చేత మరి దానియేలుని అక్కడ కాపాడినట్లుగా దానియేలు మరి చెప్తున్నాడు. దేవుడు చేసిన, ఎందుకంటే ఆయన దూతలను మనకు కావలిగా ఉంచాడు. ఆయన మనకి రాయి, మన పాదములకు రాయి తగలకుండా వారిని మమ్మల్ని ఎత్తుపట్టుకొందరు అంటే ఇక్కడ మరి ఇక్కడ చూసాం. తర్వాత చూస్తే మరి అపోస్తల కార్యాలు పన్నెండో అధ్యాయంలో కూడా పన్నెండో పన్నెండో అధ్యాయము పదకొండో వచనం అండి.
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలను నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలిసి ఉన్నదనుకుని.
అనుకోండి. మరి పేతురు కూడా చెరసాలలో పెట్టినప్పుడు ఎవరు కాపాడారండి? ఎనిమిదవ వచనం నుంచి చూస్తే, అప్పుడు దూత అతనితో, నీవు ఇంకా ముందు నుంచి అండి ఏడు. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడు నిన్న గదిలో వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించు
దూత పేతురు ప్రక్కన ప్రక్కకు తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను.
ప్రక్కకు తట్టి ఊడిపడింది.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుకొనుము.
నడుము కట్టు
అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రములు పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్లి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక అతని దర్శనం కలిగిన తరించెను. మొదట కావలిగా ఉన్న రెండు మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణంలోకి పోయి ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అవే తెరుచుకొనెను.
దాటి పట్టణంకు
వారు బయలుదేరి ఒక వీధిని దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను.
వెళ్ళిపోయాను.
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదుల ప్రజలు నాకు చేయి ఉద్దేశించిన వాటిని నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకోను. కాబట్టి దేవుడు చేసిన ఈ కార్యం మరి మరి దానియేలు విషయంలో అంటే దానియేలు అంటే ఎప్పుడో, మరి తర్వాత చూస్తే అపోస్తుల కార్యాలు మరి ఇక్కడ మరి పేతురు విషయంలో కూడా దేవుడు దూతను పంపించి ఏ విధంగా అయితే మరి కాపాడాడో, అంటే ఆయన చెరసాలలో ఉన్నప్పుడు దూత వచ్చి ఆయన చేయి పట్టుకుని మరి వచ్చేయడం, ఆయన బయటకు తీసుకురావడం, చెరసాల గేట్లు కూడా అటుకవే మరి ఓపెన్ అయిపోవటం, ఆయన రావటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.
తెరుచుకో
అంటే దేవుడు కాపాడాలనుకుంటే మరి ఎలా అయినా కాపాడాడు, తన దూతను పంపించి ఈ విధంగా కాపాడాడు అనేది మనకు తెలుస్తుంది. తర్వాత సాధు సుందర్ సింగ్ గారిని కూడా ఆ టిబెట్ లో వెళ్ళి ప్రచారం చేస్తున్నప్పుడు, సువార్త చెప్తున్నప్పుడు ఆయన కూడా ఒక నూతిలో వేసారంట. నూతిలో వేసేసి దాని మీద ఇనపది ఒక ఇనపది పెట్టేసి దానికి తాళం వేసి బయటికి రాకుండా, అంటే అక్కడ శిక్ష అంట, అక్కడ సువార్త ప్రకటించే వాళ్ళకి అక్కడ ఒక శిక్ష. ఎందుకంటే దానిలో వేస్తే ఇంకెవరు బయటికి రారు, ఆహారం ఏమి ఉండదు, ఇక దానిలో పడి అలా వదిలేస్తారు, ఇక దానిలో ఉండి చనిపోవటమే. ఆయన పడే ఆయన దానిలో పడినప్పుడు అక్కడ అస్థి పంజరాలు తప్ప ఏమి లేవు. అంటే చనిపోయిన వారందరూ కూడా అలా ఉండిపోయారంట. అలాంటి ప్లేస్ లో ఆయన పడేస్తే మరి తర్వాత మరలా ఆయన ఆయన కూడా మరి దూత మరి ఆ విధంగా బయట తీసుకొచ్చి మరలా కొన్ని రోజుల తర్వాత మరలా ఆ ఊర్లో తిరగడం జనాలు చూశారంట. అసలు ఇలాంటి పరిస్థితి అంటే ఒకసారి తాళం వేసిన తర్వాత మళ్ళీ తీరంట. అలాంటిది ఈయన ఎలా బయటకు వచ్చాడో కూడా అర్థం కాలేదంట. మరి ఆయన ఆయన కూడా మరి అలాగే ఒక దూత ఆయన తీసుకొచ్చి మరలా సువార్త నిమిత్తం ఆయన మరి సాధు సుందర్ గారు గొప్ప దైవజనుడు, మరి ఆయన కూడా దేవ మరి ఒక దూత ఆయన తీసుకొచ్చి మరలా బ్రతికించి మరలా సువార్త చెప్పడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి దూత మరి అప్పుడు కాదు ఇప్పుడు కూడా మనకు కావలుగా ఉండి మనల్ని కాపాడటానికి సిద్ధంగా ఉండేవి అనేది మనం చూస్తున్నాం. ఎవరు ఎవరంటే దేవుని యందు అపారమైన నమ్మకం ఉన్న వాళ్ళు. నిజంగా పేతురు చేసిన మరి పేతురుని బట్టి, దానియేలుని బట్టి, మరి సాధు సింగ్ చాలా మంది మరి ఇలాంటి దూతలను చూసిన వాళ్ళు, దూతలతో పరిచయం చేసిన వాళ్ళు చాలా మంది కనపడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మరి దేవుని యందు నమ్మకం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఆయన కదల్చబడరు. అంటే ఎలాంటి అపాయం వీళ్ళందరూ కూడా మరి చెరసాల్లో వేసినప్పుడు సింహాల బోన్లో నుంచి మరి పేతురుని చెరసాల్లో నుంచి మరి సాధు సింగ్ సుందర్ గారు అయితే నూతిలో నుంచి లేవలేని పరిస్థితిలో నుంచి అయినా సరే దేవుడు కాపాడాడంటే మరి దేవుడి మీద వాళ్ళకున్న అపారమైన నమ్మకం బట్టి మరి దేవుడు వాళ్ళని కాపాడాడు. నిజంగా ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉంది? మనం అసలు దేవుని మీద ఎంత ఎంత నమ్మకమో మనం మనకు ఉంది. ఎందుకంటే ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎలా నిలవబడగలుగుతున్నామా లేదా అనేది మనం ఒకసారి మన గురించి మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి ఈ యొక్క తొంభై ఒకటో కీర్తననే మరొక మరొకసారి మనం పేతురు పౌలు భక్తుడు కూడా మనకు రాశాడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి చూస్తే ముప్పై ఒకటి వచనం నుంచి
ఇట్లుండగా ఏముంది?
ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి. ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షం ఉండగా మనకి విరోధి ఎవడు? తన సొంత కుమారును అనుగ్రహించుటకు వెనక్కి తీయక మనము అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారందరి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడెవడు? శిక్ష విధింపువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాయువాడెవడు? శ్రమైనను బాధయైనను హింసయైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబావునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారముగా వధకు సిద్ధమైన గొర్రె గొర్రెలమని మనము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటినీ అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మనం ప్రభు క్రీస్తు యందలి ప్రేమ నుండి మనలను ఎడబాప నేరడని రూఢిగా నమ్ముచున్నాము. కాబట్టి ఇక్కడ ఈయన కూడా చెప్తున్న మాట ఏంటంటే, మనం ఎలా ఉన్నాం, దేవుడు మన కొరకు వచ్చాడు, చనిపోయాడు, అన్ని చేశాడు. అసలు మనకి విరోధి ఎవడు? అసలు మనల్ని అసలు మనల్ని ఎడబా క్రీస్తు ప్రేమ నుండి మనం ఎడబాయి వాడెవడు? అసలు అంటే శ్రమ అయినా బాధ అయినా హింస అయినా కరువైనా ఏదైనా సరే మనకున్నా సరే మనల్ని ఎడబాసేవాడెవడు అంటే ఈయన ఎంతగా చెప్తున్నాడంటే పౌలు గారు మరి ఈ విధంగా అందు గురించి రాయబడింది. అది ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవుడు ఇక్కడ అన్నాడు, ఆయన ఆయనను మనల్ని ప్రేమించిన వారి ద్వారా మనం వీటన్నిటిని అత్యధికంగా విజయం పొందుచున్నాము. కాబట్టి వీటన్నిటి విషయంలో మనం ఎంతగా విజయం పొందుతున్నాము అంటే మరి ఇవన్నీ కూడా దేవుడు మన కొరకు చేశాడు. కాబట్టి ఈ లోకంలో మరి యేసుక్రీస్తు వారు మనకు వచ్చారు, వచ్చి మన మన కొరకు మరి ఇవన్నీ కూడా చేసి మనల్ని వారి శత్రువు నుంచి మనల్ని కాపాడడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కాబట్టి మనల్ని ఎవడు అప అపహరించగలుగుతాడు అనేది మరి ఈయన చెప్తున్నాడు. కాబట్టి ఇలా మనం తప్పిపోకుండా ఉండాలంటే దేవుని యందు పూర్తి విశ్వాసము నమ్మకం సంపూర్ణంగా మనం ఉన్నప్పుడు తప్పకుండా మనం కూడా జయించగలిగే వారంగా ఉంటాం. ఎందుకంటే ప్రభు వచ్చి జయించి అన్ని కూడా మరి మన ముందు ఉంచారు. కాబట్టి ఎలాంటిదైనా సరే, మరణమైనను జీవమైనను దేవత ఏదైనా సరే మరి దేవుడు అది మరి ఉంచాడు. కాబట్టి మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాయ నేరడని రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉంటామో దేవుడు మరి ఏది కూడా దేవుడు అంటే ఎవరు కూడా మనల్ని ఏమి ముట్టజాలరు, ఏది కూడా మనల్ని నుంచి అపహరించడు అని చెప్పేసి మరి ఇక్కడ పౌలు భక్తులు కూడా చెప్తున్నాడు. కాబట్టి విశ్వాసం అనేది, నమ్మకం అనేది మనకి ఎంతగా ఉండాలి అంటే మరి ఈ అంటే పూర్తిగా ఆయన మీద ఆధారపడిపోవాలి. నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదు, నువ్వే నాకు దిక్కు అని మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో తప్పకుండా దేవుడు మన పక్షాన ఉంటాడు. ఎందుకంటే మన పక్షాన విజ్ఞాపన చేసేవాడు ఆయనే. ఆయన అన్నాడు ఇక్కడ, శిక్ష విధించేవాడు చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులో నుంచి లేచివాడును, దేవుడు కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయన. కాబట్టి మన కొరకు ఈ రోజున విజ్ఞాపన చేసేవాడు కూడా ఆయన ఉన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే, మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి ఉంటామో మనం మన పక్షాన ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేయడానికి కూడా కుడిపాసన ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరి కొరకు అంటే, మనం అందరం ఎప్పుడైతే మరి పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించగలుగుతామో, మరి దేవుడే నిజమైన దేవుడిగా మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతాము. అప్పుడే దేవుడు మనల్ని కూడా మరి ఆ విధంగా నిలవబెట్టగలుగుతాడు అనేది. ఎందుకంటే భక్తులను చూసినప్పుడు మరి వాళ్ళందరూ కూడా నిలవబడ్డారు. ఉన్నతమైన మరి మెషక్ షద్రకు అబేద్నెగోలు మంచి దేవుడు వాళ్ళని ఆ దేశంలో గొప్పగా మరి అధికారం ఇచ్చి నిలబెట్టాడు. దానియేలుకు మంచి అధికారం ఇచ్చి నిలబెట్టాడు. అలాగే మొర్దెకైని చూసినప్పుడు మొద్దు మొర్దెకై కూడా మరి ఆ విధంగానే దేవుని తప్ప ఎవరిని నేను మొక్కను అని చెప్పేసి నిలబడి ఉన్నాడు. మరి ఆ విధంగానే మరణ పంచుల దాకా వెళ్ళాడు. కానీ వీళ్ళందరూ కూడా మరణ పంచుల దాకా వెళ్ళారు. మరి మొర్దెకై కానీ మొర్దెకై కొరకు ఉరికంబం ఏర్పరచబడింది, వీళ్ళ కొరకు అగ్నిగుండం, ఒకరి కొరకు సింహాల బోను. అయినా సరే వీళ్ళు కదల్చబడలేదు. వాళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఈ రోజు మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా చిన్న చిన్న మనం వచ్చిన ఆపదలు బట్టి మనం పడిపోకుండా మరి దేవుని వైపు చూసినప్పుడు దేవుడు కూడా ఉన్నతమైన స్థితిలోకి మనల్ని కూడా తీసుకువెళ్తాడనేది మరి ఈ యొక్క అధ్యాయంలో మనకు దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మరి క్రిస్టియానిటీ అనేది మరి ఈజీ కాదు. మరి మనం ఏ రోజుకి ఆ రోజు మన దినదినము మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం మనం సరి చేసుకోవాలి. దినదినము పోరాటమే అనేది మరి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకున్న ఈ మరి దురాత్మ సమూహాలు మరి మన చుట్టూ ఉండి మనకి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం పడవ మనం పడేయాలని చూస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని మనం భద్రపరుచుకుంటూ దేవునికి అప్పచెప్పుకున్నప్పుడే మనల్ని మరి దేవుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి కోపం వచ్చింది కదా అని చెప్పేసి మరి కోపడిపోయినా తప్పే, కాబట్టి మాట జారినా తప్పే, మాట తోలినా తప్పే, చేసి ఇవన్నీ కూడా ఎందుకంటే ఏది కూడా మనల్ని అంటే తోసేయడానికి చూస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకంటే అది గర్జించే సింహం వల్ల అటు ఇటు తిరుగుతూ ఉంటది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దాన్ని భారీ పడకుండా, మరి ఎందుకంటే ఆ ఉచ్చులో మనం పడకుండా ఉండాలంటే మనం దేవుని మీద అపారమైన నమ్మకంతో మనం ఉన్నప్పుడు దేవుడి పట్ల ఆ కృతజ్ఞతా భావం ఉండి మనం ఆ పశ్చాత్తాపంతో దేవుడి దగ్గరికి మనం వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మనందరినీ కాపాడే దేవుడిగా ఉన్నాడు. అంతేకాక మనకి అధికారం కూడా ఇచ్చాడండి. సింహాలను, నాగపాములను, సింహాలను దొక్కే నీ పాదములు నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు. వాడు నిన్ను ప్రేమించినాడు కనుక అతను అతడు అతన్ని తప్పించేదను. కాబట్టి మనకు దేవుడు ఇచ్చిన మరి ఏంటంటే సింహాలను, భుజ కొదమ సింహాలను, నాగుపాములను, భుజం ఏదైనా సరే తొక్కి అధికారం మనకి ఇచ్చాడు. ఎప్పుడంటే దేవునితో మనం ఉన్నప్పుడు ఆయన మనకి అధికారం ఇచ్చాడు. మనం కూడా మరి అలాంటి అనుభవం ఇందాక చెప్పినట్టుగా ఎత్తైన కొండ అనుభవంలోకి మనం వెళ్ళినప్పుడు మనం ఇవన్నీ సాధించగలుగుతాం. కాబట్టి మన పరిస్థితి, మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉందనేది మనం తెలుసుకొని ఆ ఎత్తైన కొండ అనుభవంలోకి మనం కూడా వెళ్ళినప్పుడు మరి ఇందాక చెప్పినట్లుగా మరి ఆ కొండ అనుభవంలో మనం ఎప్పుడైతే వెళ్తామో మనం కూడా కదల్చబడకుండా దేవుడు మనల్ని కూడా ఉన్నతమైన స్థలాన్ని, ఉన్నతమైన స్థితికి మనల్ని తీసుకెళ్లి మన ఆశీర్వదించే దేవుడిగా దేవుడు మన ఈ రోజు మన ముందు నుంచున్నాడు. కాబట్టి మనం అందరం ఆయన ముందు సాగిలపడుచు మన ఆత్మీయ స్థితిని మనం పెంపొందించు దినదినము మనం వర్ధిల్లం చేస్తూ మరి చక్కటి మాటలతో చక్కటి మరి వాక్యాలతో దేవుడు మనల్ని మరి ప్రతి ప్రతి వారము నింపుతున్నప్పుడు మనం ఇంకా మరి ఇంకా దేనికోసం మనం ప్రయత్నం చేయకుండా ఈ యొక్క మాటలు మనం నిజంగా ఈ వారం అంతా కూడా మనం శ్రద్ధగా ఎప్పుడైతే మరి మరలా దీని ప్రార్థన చేసుకుని ఈ యొక్క కొండ అనుభవంలో నాకు కూడా కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేసుకుంటే తప్పకుండా ఆ కొండ మార్గాన్ని మనం చూపిస్తాడు. ఎక్కడానికి కూడా ఆయన సహాయం చేస్తాడు. ఎక్కే అనుభవంలో కూడా మనం వెళ్ళాలని, ఎక్కే అనుభవంలోకి వెళ్ళి మనం కదల్చబడకుండా దేవునిలో స్థిరంగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.